ప్రపంచంలోని అనేక వింతలు, విశేషాలు ఉన్నాయి. వాటిని తెలుసుకునే ప్రయత్నం చేస్తే కొన్నిసార్లు మీకు భయాన్ని కలిగించేటువంటి అనేక అంశాలు ఎదురుపడవచ్చు. మరికొన్ని ప్రాంతాలలో అక్కడికి మన చూపు తిప్పాలంటేనే వెన్నులో వణుకు పుట్టేలా చేసేటువంటి సందర్భాలు ఉండొచ్చు. అలాంటి ఓ ప్రదేశం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇటలీ తన అందానికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. శతాబ్దాల నాటి నగరం, సంస్కృతి, దృశ్యాలను చూస్తే ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు ఇక్కడికి ఆకర్షితులవుతారు. ఈ దేశంలో మరొక భయానక కోణం కూడా ఉంది. దాని పేరు పోవెగ్లీవియా ద్వీపం. ఇటలీ ghost island గా పేరు పొందింది. దీనిని ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన ద్వీపమని కూడా పిలుస్తారు. ఈ ద్వీపాన్ని ఆకాశంలో నుండి చూస్తే వైఫై సింబల్ మాదిరిగా కనిపిస్తోంది. 56 ఏళ్లుగా ఈ ప్రదేశంలో పూర్తిగా ఇటలీ ప్రభుత్వం మూసివేసింది. 17 ఎకరాలలో విస్తరించి ఉన్నటువంటి ఈ ద్వీపాన్ని ఇటలీ దూరంగా ఉంచుతూ వస్తోంది. ఇక్కడికి పర్యాటకులను ఇటలీ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో అనుమతించదు. ఎందుకు అంటే ఈ ద్వీపంను చూసి ఇంతలా భయపడుతున్నారా అని మీకు ఒక ప్రశ్న తలెత్తుతుంది. అయితే కాస్త ఈ ద్వీపం చరిత్రలోకి వెళితే అసలు విషయాలన్నీ కూడా తెలుస్తాయి. 14వ శతాబ్దంలో జనం అక్కడి నగరాలలో బాగానే ఉండేవారు. మనిషి ఆవాసాలకు అనుగుణంగా ఆ దీవిని వదిలి విశాలమైనటువంటి మైదాన ప్రాంతాలలోకి వలస వెళ్ళారు. అలా ఒకరి తర్వాత ఒకరిగా island నుంచి బయటకు వలసలు పోవడం మొదలుపెట్టారు. అందరూ పోవడంతో అక్కడ ఉన్నటువంటి మరికొంతమంది ఒంటరితనం, భయంతో తప్పని పరిస్థితిలో దీవిని ఖాళీ చేసి సమీప ప్రాంతాలకు తరలిపోయారు. అదే సమయంలో అంటే 14వ శతాబ్దంలో ఇటలీలోని ప్లేగ్ మహమ్మారి వ్యాపించింది. వ్యాధిగ్రస్తులందరినీ నగరంలో ఉంచక ఆ ఖాళీగా ఉన్నటువంటి ద్వీపంలో ఉంచి వైద్యం అందించారు. వ్యాధి కన్నా ముందు ఆ మహమ్మారి వ్యాప్తి చెందకుండా ఆ దీవిలో ఉంచారు. ఆ వ్యాధితో సుమారు 1,60,000 మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. ఆ తర్వాత మృతదేహాలన్నిటినీ కాల్చివేసి పాతిపెట్టారు. అనంతరం ఆ ప్రదేశంలో 1930లో ఇటలీ మానసిక ఆసుపత్రి నడిపింది. అప్పుడు ఓ వినూత్న ఘటన జరిగింది. ఒకరోజు ఆసుపత్రి డైరెక్టర్ ఎత్తైనటువంటి టవర్ పై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో అందరూ భయాందోళనకు గురయ్యారు. నిజానికి అక్కడికి వెళ్ళినటువంటి వారెవరూ వ్యాధి కారణంగా తిరిగి రాలేకపోయారు. అప్పటి నుండి ఈ ప్రదేశం శాపగ్రస్తమైనదిగా పరిగణించబడుతుంది. వరుసగా ఇలాంటి ఘటనలు జరగడంతో 1968 నుండి పూర్తిగా ఈ ద్వీపంను మూసివేశారు. గత 56 ఏళ్లుగా ఇక్కడికి ఎవరూ వెళ్ళలేదు. ఈ ప్రాంతానికి వెళ్ళిన వారు తిరిగి రారు అని అంటారు. అర్ధాయువుతో మరణించిన వ్యక్తులు ఆత్మలు ఇక్కడ ఉన్నాయని స్థానికులు విశ్వసిస్తారు. నిజానికి ఈ దీవికి వెళ్ళినా అక్కడ ఉన్నవారు ఎవరు కూడా తిరిగి బయటకు ప్రాణాలతో రాలేదు అన్న మాట వాస్తవంగానే చెబుతున్నారు. దాంతో అది చావులకు నిలయంగా మారిపోయి ghost సిటీగా మారిపోయింది. మత్స్యకారులు పైన ఉన్నటువంటి ఈ ద్వీపం దరిదాపుల్లోకి కూడా పోరు. 2015లో మళ్ళీ అభివృద్ధి చేసేందుకు ప్రయత్నించారు. ఇక్కడ విలాసవంతమైన రిసార్ట్ను నిర్మించాలని కూడా చర్చ కూడా తెరపైకి వచ్చినప్పటికీ ఆ విషయం కార్యరూపం దాల్చలేదు. అక్కడ రిసార్ట్లు నిర్మించేందుకు కానీ ఎలాంటి కట్టడాలు చేపట్టడానికి కానీ ఎవరు అంత ధైర్య సాహసాలు చూపించకపోవడంతో, ఎవరు ముందుకు రావడంతో ఈ ప్రతిపాదన అక్కడికే అంతమైపోయింది.